మరి ఆలేరు పట్టణం ఏం పాపం చేసింది? 100 రోజులు అని చెప్పేసి ఇవాళ 700 రోజులు అయిపోయినా కానీ శ్మశాన వాటి కానీ ఇవాళ 10 30 పడకల ఆసుపత్రిని తీసుకుపోయి 10 పడకలు చేశారు. 100 పడకలు చేస్తున్నారు. ఆ పోయిన ఎమ్మెల్యే గారు చేస్తున్నారు, ఈ ఎమ్మెల్యే గారు చేస్తారు. ఇద్దరు కూడా మాటలు చెప్పి మాయ మాటలతోనే.
ఈరోజు మనం ఎలక్షన్లలోకి వెళ్ళడం కాదు, గ్రామ అభివృద్ధి ముఖ్యం. గ్రామంలో ఉన్న సమస్యలను బయటికి తీయండి, సమస్యలను అన్నింటినీ కూడా పరిష్కరించే విధంగా 100 రోజులలో దాన్ని పూర్తి చేస్తా అన్నాడు, దాన్ని కూడా పూర్తి చేయలేదు. బాగొడ్డుకో శ్మశాన వాటిక ఉంది, అటు ఎస్సీ కాలనీకి ఒక శ్మశాన వాటిక ఉంది. గతంలో ఉపాధి హామీ కింద 8 శ్మశాన వాటికలను మేము తీస్తే 6 శ్మశాన వాటికలకు ఉపాధి హామీ కింద డబ్బులు ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు దాన్ని కూడా నిర్లక్ష్యం చేయడం జరిగింది. మున్సిపల్ అయినాక ఈ యొక్క మున్సిపల్లో ఈ యొక్క పరిష్కారాలు చేస్తారని అనుకుంటే మున్సిపల్ సిబ్బంది అలానే ఉంది. మున్సిపల్ కమిషనర్ గారు కూడా దాని మీద దృష్టి పెట్టాలి, అధికారులను అలాట్ చేయాలి. ఎక్కడ ఏ సమస్య ఉందో ఆ సమస్యను తొందరగా పరిష్కరించే విధంగా మున్సిపల్ కమిషనర్ కూడా దీని మీద శ్రద్ధ పెట్టాలని, తద్వారానే ప్రజలకు అన్ని దొరుకుతాయి. ఆలేరు పట్టణంలో శ్మశాన వాటిక కేంద్ర ప్రభుత్వము 2 కోట్ల రూపాయల నిధులు ఇచ్చింది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన 2 కోట్ల రూపాయల నిధులు అవి మొత్తం కూడా పూర్తి చేయకుండా దాన్ని అరాకొరగా మళ్ళీ దాని మీద ఎవరున్నారు, ఎవరు ఏడీలు ఎవరు, ఈలు ఎవరు, ఎస్సీలు ఎవరు వారు చూడకుండా ఈ మున్సిపల్ కమిషనర్ గారు కూడా దాని మీద పట్టించుకోవాలి. అది అరాకొరగా అది ఎవరన్నా చనిపోయినప్పుడు అందులోకి రావాలంటే కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. రోడ్డు లేదు, ఆ యొక్క ముళ్ళ కంపల నడుచుకుంటూ వెళ్ళి ఆ యొక్క దహనాలు సంస్కారాలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. మీకు కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తుంది, ఇలా రాష్ట్ర ప్రభుత్వంతో సంబంధాలు లేవు మీకు. ఇలా పాలనా విధానంలో కేంద్ర ప్రభుత్వము ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తుంది, ఏ సమస్య ఉన్నా మానిటరింగ్ కేంద్రానికి వెళుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క అధికారులు, మెయిన్ అధికారులు, మీ పై అధికారులు కానీ మీరు కానీ మీ కింద అధికారులు కానీ ఆలేరు సమస్యలు కూరుకుపోయినాయి, వాటిని పరిష్కరించే ప్రయత్నం చేయండి. మా ధర్నా ద్వారా నన్న మీరు పరిష్కరించండి. ఇది మా యొక్క భారతీయ జనతా పార్టీ దగ్గర హెచ్చరిస్తున్నాం.
పిల్లలు అక్కడ శ్మశాన వాటికకు వస్తే స్నానాలు చేసి బట్టలు మార్చుకున్నట్టు సరైన రూములు లేవు, సరైన స్నానం చేద్దామంటే మంచినీటి వసతి లేదు, శవాన్ని కాలుద్దామంటే సరైన అది లేదు. పలు సమస్యల్లో భాగంగా ఈరోజు శ్మశాన వాటిక కోసం మేము ఈ కార్యక్రమం, ధర్నా కార్యక్రమం మున్సిపల్ ఆఫీస్ ముందు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు ప్రభుత్వంలో భాగంగా శ్మశాన వాటికకు ఆలేరులో నిధులు మంజూరైనాయి, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేకుండా అయినా కానీ అరకొరగా అక్కడ ఏ పనులు కూడా సరిగా పూర్తి కాలేదు. మనుషులు నడవాలన్నా ఒక శవాన్ని తీసుకొని నడవాలన్నా కింద రౌతులు కంకర రోడ్డు లేక కంకరతో ఉతుకపోవడం జరిగింది. అలాగే మహిళలు అక్కడ శ్మశాన వాటికకు వస్తే స్నానాలు చేసి బట్టలు మార్చుకున్నట్టు కూడా సరైన రూములు లేవు. మరి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు, ఇక్కడ ప్రజలు అందరూ మేము ఓట్లు వేయలేదా? ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కనీసం ఇక్కడ ఆలయ ప్రజలు శ్మశాన వాటికలో పోయి ఇవన్నీ సౌకర్యాలను వాళ్ళు పట్టించుకోకుండా ఎమ్మెల్యే గారు ఏం చేస్తారు? మేము భారతీయ జనతా పార్టీ నుంచి డిమాండ్ చేస్తాను, వెంటనే ఈ శ్మశాన వాటిక ఎన్నైతే అసౌకర్యాలు ఉన్నాయో అవన్నీ పూర్తి చేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్.
ఇది నియోజకవర్గ కేంద్రమే కానీ పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టు గత 2 పర్యాయాలు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే చేశారు. ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రెండు వారి అధికార ప్రభుత్వం అనేది అన్ని ఉండి అల్లినోట్ల శని అన్నట్టు నియోజకవర్గ కేంద్రమైన ఆలేరు పట్టణంలో శ్మశానాలు సిగ్గుతోటి తలదించుకోండి చెప్తున్నాను. కనీసం ప్రజలు చీకటి అయితే అక్కడ లైట్లు లేవు, ముళ్ళ పొదల మధ్యలో దాన సంస్కారాలు నిర్వహించాలి. ఒకవేళ పట్టపగలు శ్మశాన వాటికలు దాన సంస్కారాలు ఇస్తే మహిళలు రోడ్డు మీద స్నానం ఆచరించిన పరిస్థితి ఉంది. అక్కడ చెత్తను కూడా డంపింగ్ చేస్తున్నారు. మరి మున్సిపాలిటీ వారే చెత్తను ప్రోత్సహిస్తే మరి ప్రజలు ఏం చేస్తారు? పందుల సంచారం ఉన్నది. కనీసం నిధులు గతంలో మున్సిపాలిటీ ఆయంలో నిధులు మంజూరైతే ఆ నిధుల మాయాజాలం వలన కాంట్రాక్టర్ పనులను వదిలేసి అస్తవ్యస్తంగా వదిలేసి పోవడం జరిగినది. మరి ఇది మీ దృష్టికి లేదా? మరి అన్ని చూసుకుంటూ మీరు ఎందుకు చోద్యం చూస్తున్నారు? మరి మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి. మరి మున్సిపల్ ఎన్నికల సందర్భంగా మీరు ప్రజలు ఏమని ఓటాడుతారు? ప్రజలకు ఫస్ట్ మౌలిక సౌకర్యాలు మెరుగుపరిచిన తర్వాతనే మీరు ప్రజలను ఓటు అడగాలని కోరుతున్నాను. ప్రజలు కూడా గమనించండి, వారు చేసిన అభివృద్ధి ఏదని ప్రశ్నించండి. ప్రజలారా, ఈ ప్రభుత్వం మొత్తం నిధులు మొత్తం మాయం చేస్తున్నది. పేరు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఇకనైనా ఆలేరులోని ప్రధాన రోడ్డు మీద ఉన్న శ్మశాన వాటికతో పాటు ఎస్సీ కాలనీ దగ్గర ఉన్న పర్రెగడ్డ, అలాగే కోలంపాక రోడ్డు వాగు దగ్గర శ్మశాన వాటిక, ఏకశిల స్కూల్ దగ్గర ఉన్న శ్మశాన వాటిక, మున్సిపాలిటీ భాగమైన బహదూర్పేటలో కావచ్చు, ఎక్కడైనా సరే కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తున్నది. ఆ నిధులను మంజూరు చేసి వెంటనే సందర్శించి సౌకర్యాలు మెరుగుపరచాలని కోరుతున్నాము. లేని పక్షంలో త్వరలోనే ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కావచ్చు ముట్టడిస్తాము. ప్రజల్లో మిమ్మల్ని తిరగని కూడా ఇస్తామని.
నిర్లక్ష్య వైఖరికి నిరసనగా ఈ రోజు మేము ధర్నా కార్యక్రమం చేపట్టాము. వెంటనే ఆ కార్యక్రమాలు చేపట్టకపోతే దశల వారీగా ఉద్యమాన్ని ఉధృతం చేసి మెడలు వంచైనా సరే ఆ కార్యక్రమాన్ని మేము చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామని భారతీయ జనతా పార్టీ ఈ రోజు డిమాండ్ చేస్తాం. వాటికలో ఉన్న లోపాల గురించి, వాటిలో వసతులు లేని కారణంగా ఈరోజు మున్సిపల్ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆలేరుకు నాలుగు దిక్కుల నాలుగు శ్మశాన వాటికలు ఉన్నాయి. అందులో ముఖ్యమైనది జూనియర్ కాలేజీ పక్కనున్న శ్మశాన వాటిక. దీనికి కేంద్ర ప్రభుత్వం 15th pay కమిషన్లో భాగంగా నిధులు విడుదల చేసి అక్కడ బర్నింగ్ యార్డ్ కావచ్చు, లేకపోతే బాత్రూములు కావచ్చు, కొన్ని సౌకర్యాలు కల్పించింది. దానికి రాష్ట్ర ప్రభుత్వమే కావచ్చు, లేదంటే మున్సిపల్ శాఖనే కావచ్చు, దానికి విద్యుత్ పునరుద్ధరణ చేసి సీసీ రోడ్లు వేసి దాన్ని వినియోగం చేయవలసిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన, ఈ మున్సిపల్ శాఖ పైన ఉందని.
ఎమ్మెల్యే గారు ఆలేరు మీద మీకు ఏమైనా ప్రత్యేకమైన శ్రద్ధ ఉంటే మీరు ఆలేరు మున్సిపల్లో ఉన్నటువంటి శ్మశాన వాటికలు సందర్శించి దాన్ని వెంటనే పరిష్కరించకపోతే రేపు మున్సిపల్లో తిరగనీయకుండా చేస్తాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం భారతీయ జనతా పార్టీ తరఫున. మన మున్సిపల్ ఏర్పడి దాదాపు 6 సంవత్సరాలు అవుతుంది. 6 సంవత్సరాలలో గతంలో ఉన్న ఎమ్మెల్యే కూడా ఏం చేయలేదు. ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే కూడా ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రజలారా ఇప్పటికైనా మీరు మేల్కొనండి. భారతీయ జనతా పార్టీని మనం ముందుకు తీసుకపోతే కనుక మన సమస్యలు మనం పరిష్కరించుకోలేకపోతున్నాం. కాబట్టి ఈ రాబోయే ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీకి గట్టి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఆసన్నమైంది. మున్సిపల్ ప్రజలకు నేను ప్రత్యేకమైన కృతజ్ఞత చెప్తున్నాను. ఏంటంటే భారతీయ జనతా పార్టీని మనము ముందుకు తీసుకుపోయినట్లయితే సమస్యల మీద పోరాటం చేసి, అదేవిధంగా సర్వే స్వచ్ఛ భారత్ అనేది మనం కేంద్రం నిధులు కూడా మనకు వస్తాయి కాబట్టి మనం కేంద్ర నిధులతో డైరెక్ట్ మున్సిపల్ అభివృద్ధి చేసుకునే అవకాశం ఉంటుంది. దీని మీద మున్సిపల్ కమిషనర్ కానీ సంబంధిత అధికారులు కానీ ఎంబడే చర్యలు తీసుకొని ఈ మౌలిక వసతులు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రత్యేకంగా మున్సిపల్ అధికారులు మన పన్నులు వసూలు చేయడం వరకే, వాళ్ళ జీతాలు తీసుకోవడం వరకే పనులు చేస్తున్నారు. కానీ ఎక్కడ చెత్త అక్కడే పేరుకపోయింది. కావాలంటే మీరు మున్సిపల్ ఆఫీస్ ముందరే చూడండి, ఎంత చెత్త ఉందో ఎంత అది ఉందో మీరు గ్రహించాలి. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఎలక్షన్లు నోటిఫికేషన్ వచ్చేంత వరకు ఈ సమస్యలు కనుక పరిష్కరించకపోతే మేము ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయాన్ని ముట్టడించాల్సి వస్తుంది. ఆయనను ఆలేరు మున్సిపాలిటీలో తిరగనీయకుండా చేస్తామని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నేరేడుచర్ల మున్సిపాలిటీ గత పాలకుల అసమర్థత వలన ఆలేరును అస్తవ్యస్తంగా తయారు చేసిండు. ఆలేరు పట్టణంలో 20,000 జనాభా ఉంటే సరైన శ్మశాన వాటికలు లేక ప్రజలు తీవ్ర ఇబ్బంది, అసంపూర్తి నిర్మాణాలు ఉన్నాయి. ఇక్కడ చెత్త డంపింగ్ యార్డ్ లేక ఎక్కడ పడితే అక్కడ చెత్త వేసి ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అదేవిధంగా ఎమ్మెల్యే గారు పట్టించుకోవాలి, ఇక్కడ పాలకవర్గం లేదు. సంబంధిత అధికారులు వెంటనే స్పందించి మన శ్మశాన వాటికలను అసంపూర్తి నిర్మాణాన్ని పూర్తి చేయాలి. అదేవిధంగా చెత్త డంపింగ్ యార్డు ఏర్పాటు చేయాలని.
బీఆర్ఎస్ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఇద్దరు ప్రభుత్వాలు మారాయి, మనుషులు మారారు, కానీ పదవులు మాత్రం ఇప్పుడు వచ్చాయి.
మరి స్థానికంగా ఆలేరు కేంద్రం, ఇవాళ నియోజకవర్గ స్థాయి కేంద్రంలో అన్ని గ్రామాల్లో మన శ్మశాన వాటికలు కానీ డంపింగ్ యార్డ్ కానీ మంచిగా చాలా చాలా చక్కగా ఉన్నాయి. మరి కూడా ఆలేరు కేంద్రం ఉన్నటువంటి మన నియోజకవర్గం కేంద్రం ఉన్నటువంటి పట్టణంలో ఎలాంటి కార్యక్రమాలు కళ్ళకు కనపడలేదు. ఆలేరు ఏం పాపం చేసింది గెలిపించేందుకు? ఇక్కడ ఏ సమస్యలు కూడా డంపింగ్ యార్డ్ అయితే, శ్మశాన వాటిక అయితే, 100 పడకల ఆసుపత్రి అయితే, అదేవిధంగా 100 రోజులు భారతీయ జనతా పార్టీ ఇవాళ అండర్ పాస్ కోసం ధర్నా చేస్తే ఆ రోజు నువ్వు గెలవకముందు నేను 100 రోజుల్లో చేస్తాను, నన్ను గెలిపించని అందరి దగ్గరికి వచ్చి ప్రాధేయపడితే సరే యువకుడు కదా మంచోడు కదా అని చెప్పేసి గెలిపిస్తే ఈ రోజు ఇంతవరకు దానిపైన ఒక మాట కూడా మాట్లాడుతున్నావు. ఇంతవరకు నీ సంగతి ఏంది? ఇలాగే ఉంటే రేపు స్థానికంగా మున్సిపల్ ఎలక్షన్లో మిమ్మల్ని ఆన్లైన్లో అడుగుపెట్టినామని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తున్నాం.